నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం నెమలికల్లు గ్రామంలో వెలిసిన శ్రీ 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 జగద్గురు మౌనేశ్వర స్వామి వారి 7వ వార్షికోత్సవ జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా స్వామివారికి అభిషేకం, అర్చన జరిపారు. తదుపరి స్వామివారి కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ టీడీపీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మరియు టీడీపీ యువ నాయకుడు భూపాల్ చౌదరి కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
త్రిపాదోర్ధ్వోదయత్పురుషః పాదోస్యేహ భవతు పునః.
ಸೊ ಕೈಯಾಗ ಹಿಡ್ಕ್ಯಾರಪ್ಪ ಸ್ವಾಮಿನ.
తతో విశ్వం వక్రామస్వాసదానశనే అభి తస్మాద్విరాళజాయత విరాజో అధిపూరుషః ప్రజాతో దేవా యజ్ఞమదన్వత తదంతో అస్య శ్రీరాజ్యం గ్రీష్మ యుధ్మ శరద్దవిః తం యజ్ఞాపయామి దీపం దర్శయామి.
ವಜ ಜೋಲ ವಜ ಹಿಡ್ಕರ ಹಂಗೆ 2 ನಿಮಿಷ ಹಿಡ್ಕರ.
ధూపదీపానంతరే నైవేద్యం నివేదయామి. శ్రీ శివయోగి మౌనేశ్వరని.
ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. సిద్ధర్థం శ్రీ సర్వసిద్ధి వినాయక మౌనేశ్వర స్వామి దేవతాముద్దిశ్య మౌనేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం సిద్ధి సర్వసిద్ధి వినాయక మౌనేశ్వర స్వామి దేవత అష్టోత్తర శత అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమన సమర్పయామి.
ఇంకా కొంచెం ఇటు తాగి.
ఓం సవితా పశ్చాత్తా సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవిధరాత్తాత్ సవితాన సర్వదా ఆదిం సవితానో రాసదాం దీర్ఘమాయుః.
ఓం శన్నో విష్ణురుక్రమః
నా సహాయ సహకారాలు ప్రభుత్వ పరంగా కూడా ఏమి చేస్తే ఈ దేవాలయానికి భక్తాదులు ఎక్కువగా రావడానికి రోడ్డు సౌకర్యం కానీ ఇవన్నీ కూడా చేయాలని నాకు ఉన్నది. ఆ రకంగా రాబోయే రోజుల్లో అంటే 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం ఒక రకంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసి ఈ ప్రాంత ప్రజానీకం అందరూ కూడా చుట్టుముట్టు గ్రామ ప్రజలందరూ కూడా ఈ దేవాలయం యొక్క పవిత్రతను తెలుసుకొని అందరూ కూడా ఈ దేవాలయానికి రావడానికి మేమందరూ కూడా ఈ గ్రామ ప్రజలు, మేము ఇక్కడున్న పూజారులు, మరి అందరూ కూడా మీడియా సోదరులు అందరూ సహకారంతో ఈ దేవాలయాన్ని రాబోయే రోజుల్లో అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. ఆ రకంగా ఈ దేవాలయ అభివృద్ధికి మా కుటుంబ సభ్యులు, మా అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ముందుకు తీసుకోవడానికి నేను కృతనిశ్చయంతో ఉన్నా. ఆ రకంగా రాబోయే రోజుల్లో చేస్తానని అందరికీ తెలియజేస్తాను.
పిలిచిన క్షణానికి గౌరవనీయంగా మీనాక్షి నాయుడు, ధర్మపత్ని సులోచనమ్మ, అలాగే వాళ్ళు కుటుంబ సమేతంగా విచ్చేసి దేవుని సేవలో పాల్గొన్నారు. వాళ్ళకి కృతజ్ఞతలు. అయితే దేవాలయము అభివృద్ధి అనేది కొంచెం కుంటుపడతా వస్తుంది. ఎందుకంటే ఏ దానికైనా రాజ్యరక్షణ ఉండాలి. మేము పురోహితులు అంతే. పురోహితులు ఏం చేస్తాము? పూజలు చేస్తాము, జాతకాలు రాస్తాము, లేదా గుడిలోన పల్లకి సేవ చేస్తాము. వాళ్ళ రక్షణ కావాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యమైన సమస్య ఏంటంటే దారి పెద్ద సమస్య. ఈసారి అయిపోతుంది అనుకుంటే ఏదో అనివార్య కార్యక్రమం ఉంటే కాలేదు. వాళ్ళు మొదటి దారి మొదట చేసిస్తారని ఆశిస్తున్నాము. ఈ యొక్క స్వామి కానీ ఇప్పుడు 100 ఏండ్లు 500 ఏండ్లు కాదు, దరిదాపు 600-800 సంవత్సరాల క్రితందే పీఠం ఉండే. 5 సంవత్సరాల క్రితము గౌరవనీయ మీనాక్షి నాయుడు గారు ఆ వినాయక స్వామిని ఇక్కడ ఇచ్చినారు. అప్పుడు కానీ ప్రతిష్ఠ చేసేకి 1 లక్ష రూపాయలు విరాళంగానే ఇచ్చినారు. అన్నదాన కార్యక్రమాన్ని నిలిచి వాళ్ళే చేపించినారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా వినాయక చవితికి మన ఆరాధన కార్యక్రమం తప్పనిసరిగా వస్తుంటారు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఆ భగవంతుడు అయినంత త్వరగా అభివృద్ధి పంథాలో నడపాలని కోరుతుంటాము. అలాగే చుట్టూ పల్లెల ప్రజలు ఎన్నో గ్రామాలు ఉండవు మాకు, ఎందుకంటే ఆదోనిలో ఉండేవాళ్ళు అంతా గ్రామ గ్రామం మనం పేర్లు చెప్పాలంటే అయ్యలేదు. ఆ భక్తాదులు కూడా ఈ క్షేత్రానికి ఇచ్చేసిన వాళ్ళకి ఇక్కడ తుంటిని పోయిన ఫలం ఇక్కడ ఉందని స్వామి స్వయంగా చెప్పినాడు మాకు. అది నేను నిరాటంకంగా సాధించుకుని వస్తుంటాము. మా భక్తజన బృందం కానీ దాన్ని సహకరించి పెద్ద తుమ్ములము వాళ్ళు ఇంకొక ఆయన ఉండి ఆయన కాలమైపోయా, ఆయన యజమాని లేరు ఇప్పుడు. ఇప్పుడు చిన్న అబ్బాయి ఉన్నాడు మౌనేష్ ఆచార్యులు అని. ఎప్పటికీ అర్చకులు ఈయన, ప్రధాన కార్యదర్శిగా ఈడికి ఈయన ఈ బడే సాగౌడ్ అని ఆయనకైనా అర్చన చేసుకుపోతుంటాడు. ఇట్లా ముఖ్య ఘట్టాలంటే నేను వచ్చి రుద్రాలు పూజ అభిషేకాలు చేసుకుపోతుంటాను. మీరు కానీ సంతాన విషయం కానీ సంపద విషయం కానీ ఏదైనా కార్యక్రమం నిలిచిపోయి ఉంటే వచ్చి అమాస రోజు ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకొని మీ మొక్కులు మొక్కుండి పని అయిన తర్వాత దేవాలయానికి కానుకలు ఇచ్చుకోండి. ఎవరిని మేము బాధించి డబ్బులు అంతే ఇంతని మేము ఎవరిని అడగలేదు ఇంతదాకా. దాతలు ఎంత ఇస్తే అంతలోనే వృద్ధి చేసుకుని వచ్చినాము. దేవుని ద్వారా ఇంతవరకు వచ్చింది. మీ అందరి సేవా సహకారంతో మళ్ళీ దక్షిణ కాశీ క్షేత్రంగా ఇటువంటి పెద్ద మాకు అండదండ ఉంటే దక్షిణ కాశీ క్షేత్రంగా వెలుగుతుందని మా ఆశయాలు.